షర్మిలగా చాలా క్లియర్గా
జగన్ వదిలిన బాణంగా మీ చెప్పుకోవడం మీకు అభ్యంతరం లేదు, కానీ ఇంకొకరు వదిలితే బాణం మీకు బాధ అయిందా? నేను ఎవరు వదిలిన బాణం కాదు. I'm an individual. Just because I'm a woman, don't talk cheaply about me. A woman is capable of deciding for herself. I have made a conscious choice to work for the Congress party because Rajshekhar Reddy gari final dream was to make Rahul Gandhi the Prime Minister. అసలు నిజానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అని మొట్టమొదట ఆలోచన చేసి కోరిందే రాజశేఖర్ రెడ్డి గారు. That's why I'm here.
Chandrababu ఏపీకి షర్మిలను తీసుకొచ్చారు అని చెప్పేసి
అయిపోయిందమ్మా, నెక్స్ట్.
ఇందాక కూడా మీరు భాషణ మీరు వాడిన భాష కూడా జగన్ రెడ్డి అని మాట్లాడారు. ఆ వాడిన భాష
జగన్ రెడ్డి గారు, నైస్.
ఆ భాష కూడా ఆయన అభ్యంతరం చెప్పి అభ్యంతరం పెట్టారు.
జగన్ రెడ్డి గారుకు కూడా అభ్యంతరం ఉందా? అక్కడ ఒక నియంతను దింపింది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. తెలంగాణ రాష్ట్రంలో ఒక నియంతను గద్దె దింపింది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ తెలంగాణలో పాదయాత్ర చేసింది కాబట్టే, ప్రతి నియోజకవర్గంలో తిరిగింది కాబట్టే, ప్రతి నియోజకవర్గంలో ప్రజా వ్యతిరేక తీరుని ఎండగట్టింది కాబట్టే, అక్కడ అంత యాంటీ ఇన్కంబెన్సీ క్రియేట్ అయింది కాబట్టే ఈరోజు ప్రజలు కాంగ్రెస్ వైపు చూశారు. ఆ బలం నాకు లేకపోయినా ఇంకొకరికైనా ఉంది అని పెద్ద మనసు చేసుకుని నేను చేసిన త్యాగం వల్ల ఈరోజు ఒక నియంత అధికారంలో లేడు. నిజానికి రీజనల్ పార్టీస్కు చెందిన నాయకులు అధికారం లేకొస్తే నియంతలే అవుతారని చరిత్ర పదే పదే చెప్తుంది. అందుకనే నేను నా పార్టీ కోసం ఆలోచన చెయ్యకుండా, నా పార్టీకి చెడు జరుగుతుంది అని తెలిసి కూడా, సూసైడ్ అని తెలిసి కూడా, అంత పెద్ద త్యాగానికి అంత కష్టపడి కూడా నేను పోటీ చేయకుండా త్యాగం చేసిన దాన్ని నేను నా పార్టీ గురించి ఆలోచన చేస్తుంటే ఈరోజు నేను ఇంకో పార్టీలో విలీనం చేసే దాన్ని కాదు. నాకు కావాల్సింది ప్రజల శ్రేయస్సు, నాకు కావాల్సింది తెలుగు ప్రజలు సంతోషంగా ఉండాలి, నాకు కావాల్సింది అక్కడ ప్రజలు బాగుండాలి, ఇక్కడ ప్రజలు బాగుండాలి. కాంగ్రెస్ పార్టీలో చేరాను కాబట్టి, కాంగ్రెస్ పార్టీ నా మీద ఆంధ్రప్రదేశ్ బాధ్యత పెట్టింది కాబట్టి ఆంధ్రప్రదేశ్కి రావాల్సి వచ్చింది. కానీ ఒక మాట చెప్తున్నాను నేను రాజశేఖర రెడ్డి బిడ్డగా, నాకు తెలంగాణ రాష్ట్రము మెట్టినిల్లు అయితే ఆంధ్ర రాష్ట్రం పుట్టినిల్లు. నేను ఇక్కడ పుట్టాను, జమ్మలమడుగులో పుట్టాను, అవును అక్కడ పెరిగాను, అక్కడ పెళ్లి చేసుకున్నాను వాస్తవమే, కానీ నా పుట్టినిల్లు ఇదే. ఈరోజు రాజకీయ సినారియాలో సినారియాలో ఎవరికైనా, ఏ మహిళకైనా, ఏ మనిషికైనా రెండు చోట్ల పనిచేసే హక్కుందా అని మీరు ఎత్తుకుంటే probably I'm the only one. నాకు ఒకటి పుట్టినిల్లు అయితే ఒకటి మెట్టినిల్లు.
మేడం, మీరు Congress party madam, మీరు కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాల్లో చేయబోతుందా పార్టీ?
Thank you.
ఎవరికి ఎక్కువ భయం ఉంటే వాళ్ళు ఎక్కువ టార్గెట్ చేస్తారు. ఇందులో విచిత్రం ఏముంది?
congressparty one seventy five start చేస్తుందా మేడం రేపు ఎన్నికల్లో?
కాంగ్రెస్ పార్టీ మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్లో కంటెస్ట్ చేస్తుంది. మొత్తం అన్ని ఎంపీ సీట్స్లో కూడా కంటెస్ట్ చేస్తుంది. ఈ అప్లికేషన్స్ ఓపెన్ కావడం ఇరవై నాలుగో తేదీ మణి మణికం ఠాగూర్ గారు ఫస్ట్ అప్లికేషన్ ఇరవై నాలుగో తేదీ తీసుకోవడం జరుగుతుంది.
షర్మిల గారు చేరికలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
Thank you.
ఎవరైనా దగ్గర
అన్నీ ఒకటే రోజు అయితే ఎట్లా?
మేడం గారు.
అప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం పనిచేశాను, ఇప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నాను. అప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రానికి
మైక్ ఉంది.